సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపిన రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఏపీఐఐసీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ మూడో విడత జాబితాలో రాయదుర్గం నియోజకవర్గానికి అసెంబ్లీ స్థానాన్ని ఇన్ఛార్జిగా నియమించినందుకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేసిన మిట్టు గోవిందరెడ్డి. శ్రీ దాశబుజ్జు గణపతి స్వామిని దర్శించుకున్న తర్వాత మెట్టు గోవిందరెడ్డి మాట్లాడుతూ, రాయదుర్గ నియోజకవర్గం అసెంబ్లీ స్థానానికి నాకు అవకాశం ఇచ్చిన రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు మరియు కార్యకర్తలకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఉపేంద్ర రెడ్డి, రాళ్ల తిమ్మారెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. కెమెరామన్ కె శాంతయ్యతో చిదానందం, రాయదుర్గం.
నియమించినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దాంతోపాటు అందులో దీనికంతా కారణం రాయదుర్గం ప్రజల యొక్క అభిప్రాయం మేరకే కేటాయించాలని నమ్ముతా ఉన్నాం. కాబట్టి రాయదుర్గం ప్రజలందరికీ కూడా కోరేది ఒకటి, ఏ విధంగా సహాయ ఎమ్మెల్యే సీట్ రావడానికి సహకరించినారో విధంగా గెలిపించేదానికి కూడా అంతే సహకారం మంచి మద్దతు గెలిపించి రాయదుర్గం నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలతో రాష్ట్రంలో రెండోసారి కూడా ఖచ్చితంగా అధిక మెజార్టీతో మా ప్రభుత్వం కూడా రాబోతుంది. అందరూ కూడా ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారం.
మళ్ళీ గణపతి దేవుడిని ఎలా
దేవుణ్ణి నేను ఒకటే కోరేది, నేను రాయదుర్గం ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం కల్పించినారు. ఇంకా అవకాశం కల్పించంటే అంతే కదా, ఇప్పుడు అవకాశం సేవ చేయ కల్పించంటే ఒకటి నేను గెలవాలా, ఆవిడ మా రాష్ట్రం ప్రభుత్వం రావాలా, ఇలా క్వశ్చన్లో అన్ని ఆన్సర్లు ఉండొచ్చు. అంటే సేవ చేసేందుకు అవకాశం
పేరైతే గ్రాండ్గా
మన నమ్మకంతో అదే ఇన్ఛార్జ్గా అపాయింట్ చేశారు కాబట్టి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు. ధన్యవాదాలు ఆయన ఇచ్చే కానుక కాబట్టి గెలిచి ఎమ్మెల్యేగా పోవడమే అదే దానికి
ఇంకా మేము ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తాము అనే.
గెలి గెలి గెలిచి గెలుస్తాము గెలుస్తామని నమ్మకం కాబట్టి గెలిచి అదే మనకు ఆయన ఇచ్చేదే కదా.